హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేయక, అలాగే వ్లాగ్. ఏం లేదండి, పొద్దున్నే లేచి బయట ముగ్గు అయితే పెట్టి వాషింగ్కి బట్టలు వేసేసాను. ఒక డీటాక్స్ టీలా తాగుదామని చెప్పి వాము, సోంపు, జీలకర్ర మూడు కలిపి హాట్ వాటర్లో అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ మీద పెట్టేశాను. అవి బాగా బాయిల్ అయ్యే లోపల ఈ ఈ లోపల మనం ఇంట్లో పని చేసుకుందామని వచ్చాను. చూసారు కదా, బాగా బాయిల్ అయితే అయిపోయాయి. స్టవ్ కట్టేసి పెద్ద అబ్బాయికి అయితే పాలు ఇచ్చేసాను. పెద్ద బాబు ఇప్పుడు రోజు డైలీ స్కేటింగ్కి వెళ్తున్నాడు, అందుకని చాలా పొద్దున్నే లేయాల్సి వస్తుంది. ఇంకా హాట్ వాటర్ కూడా కాగిపోయి కొంచెం చల్లారిపోయాయి. పాలు కూడా చల్లార్చేసి జస్ట్ మళ్ళీ కొంచెం ఒక గిన్నెలో అయితే మళ్ళీ హాట్ వాటర్ పెడుతున్నాను. ఇది ఎందుకు అనుకుంటున్నారా? రాగి జావ కాయడానికి. ఈ మధ్య డే బై డే రాగి జావ అయితే కాస్తున్నా. ఆ వాటర్ కాగే లోపల బాబుకైతే షూ వేసేద్దామని చెప్పి వచ్చాను. నేను వచ్చే లోపల కాగిపోయాయి. ఒక టూ త్రీ స్పూన్స్ రాగి జావ అయితే అదే చీ సారీ రాగి పిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలేం లేకుండా డైల్యూట్ చేసుకొని ఆ కలి కాగిన వాటర్లో ఈ పిండిని ఎత్తి కలిపేసి బాగా కలిపి ఒక పొంగు వచ్చిన దాకా వండిచ్చేయాలి. అది పక్కన పెట్టేసి ఇంకా బాబు స్కూ క్లాస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మావయ్య నిమ్మకాయలు తెచ్చుంటే వాటిని అయితే ఊరగాయ పెట్టేద్దామని చెప్పి అన్నీ కట్ చేసి ఊరగాయ కూడా కలిపేశాను. ఎందుకో కొంచెం నీరసంగా అనిపిస్తుంటే ఈ బత్తాయి ఉంటుంది కదా, అది జ్యూస్ కూడా చేసుకున్నాను. ఇంకా టిఫిన్ చేసి పెట్టేస్తున్నాను పక్కన. ఇవాళ రాగి జావ అయితే అందరికీ కాదు, మావయ్యకి, మా వారికి, ఇంకా నాకు తాగాలనిపిస్తే అట్లా. నార్మల్గా అయితే టిఫిను ఆ రోజు దోశ అయితే చేశాను. బా సుహాస్కి చిన్నోడికి ఇద్దరికి కావాలి కదా, అందుకని చెప్పి. ఇంకా బాబు పెద్దబ్బాయి స్కేటింగ్కి వెళ్ళున్నాడు కదా, రాగి జావ తాగమంటే ఆయన తాగట్లేదు. ఇది ముందు రోజు నైట్ ఈ ఈ వీడియో క్లిప్పింగ్స్. సుహాస్ వాళ్ళ స్కూల్లో ఈరోజు అదే కృష్ణాష్టమి సెల అంటే కృష్ణాష్టమి పండగకి రెండు రోజులు ముందు రోజేలే సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్తే, ఇంకా ఆ రోజు అది గిఫ్ట్ ర్యాప్ పేపర్ ఉంటుంది కదా, అంటే లాస్ట్ ఇయరు చేసినవి అన్నీ ఉన్నాయి, కిరీటం, ఈ చేతులకి అన్నీ వేసుకునేది. ఫ్లూట్ అయితే ఇరిగిపోయింది, ఇరిగిపోలేదు ఎక్కడో పోయింది కనిపించలే. ఇంక అందుకని చెప్పి కర్రల సంచి కర్ర ఉంటుంది కదా, దానికైతే ఈ గిఫ్ట్ పేపర్ని ర్యా నీట్గా ర్యాప్లా ర్యాప్ చేసేసుకొని, లాస్ట్ ఇయర్ కర్ర పూసలే అది, ఆ కర్ర పోయింది కానీ పూసలు కనిపించాయి. ఇంకా అలా ఎలాడుతూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అదైతే పెట్టేశాను ఆ కర్రకి. చూడు బాగుందా, నచ్చిందా నేను చేసిన ఫ్లూటు? ఇంకొరవన్నీ ఉన్నాయి. ఇదో కిరీటం, చేతులు కట్టుకోవడానికి పూసలు, నడుంకి వడ్డానం లాగా అన్ని పూసలే, తెల్ల ముత్యాల లాంటి వాటితో. ఇవి లాస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నవే కృష్ణాష్టమికి. పెద్ద బాబుకి ఇద్దరికి ఇవే పెట్టి ఫొటోస్ అయితే అప్పుడు తీసాను బాగా. ఇంకా రేపు మార్నింగ్ కృష్ణాష్టమి కావాల్సినవన్నీ రెడీ అయిపోయాయి. బాబు ఇందాక స్కేటింగ్ క్లాస్కి వెళ్తున్నాడు అని చెప్పాను కదా, ఇప్పుడిప్పుడే జస్ట్ ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదు, ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అయింది. మెల్లిగా నేర్చుకుంటూ ఉన్నాడు. క్లాస్ నుంచి రాగానే స్నానం అయితే చేపించేసి ఇంకా కృష్ణుడిలాగా రెడీ చేద్దామని చెప్పి కాళ్ళకి పారాణి అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కాళ్ళకి పారాణి అయితే పెట్టేస్తాను. ఇది ఆరే లోపల రాగి జావ కాసాను కదా, దానికోసం అని చెప్పి ఉల్లిపాయలు అన్నీ పెరుగు చిలికి పెట్టుకుంటున్నాను రెడీ చేసుకొని. ఇది ఆరుతుందిలే ఈ లోపల అని చెప్పి కలిపేసి రాగి జావ కలిపి ఆడ పెట్టేసి వచ్చాను. ఈ లోపల వచ్చి చూస్తే పారనైతే నీట్గా ఆరిపోయింది. ఇంకా బాబుకి పంచి కట్టాను. ఇది నార్మల్ మనం శాల్వాలా కప్పుతాం కదా అదేను, దాంతో అయితే కప్పి ఇలా చాలా సింపుల్గా అయితే రెడీ చే అదంతా స్కూల్లో సెలబ్రేషన్స్ వీడియో షేర్ చేస్తే మ్యాము నేను దానికి చిన్న సాంగ్ యాడ్ చేసుకొని నేను వీడియోలో పెట్టుకున్నాను. ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మామయ్యకి అయితే రాగి జావా అది ఇచ్చేసి కాఫీ కలిపించి స్నాక్స్ కూడా అవి అయ్యో వీడియో వెనక్కి వచ్చేసినట్టు.
ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదని విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు, మార్కులు రాలా, ఆ బొమ్మ తీసి పక్కనెట్టేశాడు.
ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. బాబు వెళ్ళిన తర్వాత అన్నీ చే ఇంకా ముందు చేయాలి అంటే అవ్వదు కదా, పూజ పెట్టుకొని బాబుని పంపించాలంటే, అందుకోసం అని చెప్పి ఇప్పుడైతే చేశాను.
ఏదో శివుణ్ణి పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టేశాడు. సరస్వతీదేవిని పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టాడు. నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామిని మొదలెట్టాడు. అగరత్తులు తీసుకొచ్చి వెలిగించి ఆయనకి ఇలా చూపిస్తున్నాడు. పొగ అక్కడ ఉంటుందా? అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది. చూశాడు, ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు. అకస్మాత్తుగా గణపతి, శివుడు, సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు. అదేమిటి, నేను పూజ చేస్తే కనపడలేదు, ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నారు. ఒరే, నువ్వు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది. ఇవాళ.
ఇంకా లంచ్ అదంతా ఏం చూపించలేదు. బాబు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత రాగానే హోంవర్క్ అయితే రాపిచ్చేసి కొంతసేపు కిందకి తీసుకెళ్ళి ఆడిపించుకొని వచ్చి, ఇంకా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకనే కొంచెం పసుపు అయితే వేసి బెల్లం వేసి పాలు అయితే ఇచ్చేసాను. నైట్ డిన్నర్లోకి ఇంకా చపాతీ చేసి ఉల్లగడ్డ కూర చేద్దామని చెప్పి పిండి అయితే కలిపేసుకొని ఇదో కర్రీ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, చపాతీ చేసేసాను.